నాకు నచ్చినట్టు నేను ఉండటంలో ఏముంది, మీకెలా ఉండాలో చెప్పండి, అలా ఉండి చూపిస్తానే అంటున్నారు నటి సంయుక్త మీనన్. జస్ట్ అలా అనడమే కాదు, తనకు అలా అనమని నేర్పింది టాలీవుడ్ అంటూ క్రెడిట్ మొత్తం తెలుగు జనాలకి చేస్తున్నారు ఈ మల్లు బ్యూటీ. ఇంతకీ సంయుక్త చెప్తున్న విషయం ఏంటి, తెలుగు వాళ్లకు క్రెడిట్ ఎందుకు ఇచ్చినట్టు చూద్దామండి.
మొన్నటికి మొన్నే టాలీవుడ్ గురించి కొన్ని కామెంట్స్ చేశారు సంయుక్త మీనన్. మాలీవుడ్తో పోలిస్తే తెలుగులో మేకప్ ఎక్కువగా వేస్తారని, కొన్నిసార్లు అది ఇబ్బందిగా ఉంటుందని చాలా విషయాలు చెప్పుకొచ్చారిలా. ఉన్నదున్నట్లుగా మాట్లాడతారనే పేరున్న ఈ బ్యూటీ అన్న మాటలు అప్పట్లో తెలుగువారు కూడా లైట్ తీసుకున్నారు. అలా ఎందుకు మాట్లాడానని అనుకున్నారో ఏమో గానీ ఇప్పుడు సంయుక్త మాటల్లో టాలీవుడ్ మీద ప్రేమ కనిపిస్తోంది. తాను ఏ భాషలో సినిమా చేసినా ముందు అక్కడ వర్క్ కల్చర్ని తెలుసుకుంటాను అంటున్నారు. ఈ లక్షణాన్ని తనకు నేర్పించింది తెలుగు ఇండస్ట్రీ అంటున్నారు సంయుక్త. ఇన్నాళ్లు సౌత్లో గోల్డెన్ లెగ్ అని పేరు తెచ్చుకున్న సంయుక్త మీనన్ ఇప్పుడు నార్త్లో తన లక్ టెస్ట్ చేసుకోవడానికి రెడీ అవుతున్నారు. ప్రభుదేవ, కాజోల్ నటిస్తున్న సినిమాలో హీరోయిన్ గా నటిస్తున్నారు సంయుక్త. దక్షిణాదిన లక్కీ గర్ల్ అనిపించుకున్నట్లే నార్త్లో కూడా పేరు తెచ్చుకోవాలి అనేది సంయుక్త లేటెస్ట్ గోలట.